సార్ నమస్తే సార్.
నమస్తే.
ఎప్పుడు ఒకే వీడియోలు అవుతున్నాయి. మీరు ఏమన్నా కొద్దిగా జోకులు వీడియోలు ఏమన్నా చెప్పండి.
జోకులు అంటే చాలా జోకులు ఉంటాయి అబ్బాయి. సరదాగా ఎప్పుడైనా హాయిగా నవ్వుకుంటే రోజు ఒకసారైనా నవ్వితే ఆరోగ్యానికి మంచిది అంటారు. సరే, ఏదో నాకు తెలిసిన ఒకటో రెండో చెప్తావు. అది కొంతమందికి నవ్వు వస్తుంది, కొంతమందికి రాకపోవచ్చు. సరే చెబుదాం. పెళ్ళైన కొత్తలో పెళ్ళాం క్రీమ్ బిస్కెట్ లాగా ఉంటుందట. కొంత కాలం అయినాక సాల్ట్ బిస్కెట్ అయిపోయిందట. అది సహజమే కదా అందరికీ. పెళ్ళైన కొత్తలో పెళ్ళాం క్రీమ్ బిస్కెట్, కొంతకాలం అయినాక సాల్ట్ బిస్కెట్. తర్వాత రెండో జోకు, అప్పు ఇచ్చేదాకా అప్పు ఇచ్చేవాడు పులిలాగా ఉంటాడు, తీసుకునేవాడు కుయ్యోమరో అని అడుక్కుంటూ ఉంటాడు పిల్లిలాగా. అప్పు తీసుకున్నాక అప్పు తీసుకున్నవాడు పులి అవుతాడు, మరి అప్పు ఇచ్చినోడు పిల్లిలాగా ఉండాలి. నా అప్పు అయ్యా ప్లీజ్, నాకు అవసరాలు ఉన్నాయని పిల్లిలాగా అడుక్కోవాలి. కాబట్టి అప్పు ఇచ్చేదాకా ఇచ్చేవాడు పులి, పుచ్చుకునేవాడు పిల్లి. అప్పు తీసుకున్నాక తీసుకున్నోడు పులి, ఇచ్చినోడు పిల్లి అయిపోవాలి, తారుమారు అయిపోతుంది. మరి పెళ్ళాంకి ముండకి తేడా ఏంటంటే, అడిగినవన్నీ తెచ్చిస్తే అందగాడు అంటది ముండ, ఏమి ఇవ్వకపోతే దరిద్రుడా అంటది ఉంచుకున్నది. అదే పెళ్ళాము తెచ్చిచ్చినా తెచ్చికపోయినా ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది, ఏమీ అంటది. అది పెళ్ళానికి ఉంచుకున్న దానికి తేడా. మరి అమ్మకి అత్తకి తేడా ఏంటి? అమ్మ అంటది మా అమ్మాయి చాలా మంచిది అంటది. ఇంకో తల్లి అంటది మా కొడుకు చాలా మంచోడు అంటాడు. అమ్మ పాత్రలో అన్నీ వాళ్ళ బిడ్డ అయినా కొడుకైనా చాలా మంచోళ్ళు అంటారు. అదే మళ్ళీ అత్తలు అయినారనుకో, భలే కోడలు దొరికిందమ్మ మాకు అంటది అత్త, భలే అల్లుడు దొరికిందమ్మ మాకు అంటది అత్త. అత్తలు అయితే ఒక రకం అయిపోతారు, అమ్మలైతే ఒక రకం ఉంటారు. అమ్మలైతే మా కొడుకు బంగారం అంటది, మా కూతురు బంగారం అంటది అమ్మ. మరి కోడలయ్యాలకే భలే కోడలు దొరికిందని, భలే అల్లుడు దొరికిందని అంటారు. ఇది ఆ అమ్మకు అత్తకు తేడా. ఇంకా దాతకు దానగుణం పోదు ఎప్పుడు. ధర్మం చేసే గుణం వాడు చచ్చిపోయేదాకా వాని చేత వచ్చిన కాడికి దానం చేస్తూనే ఉంటాడు. లోబికి దానగుణం రాదు ఎప్పుడు. వాడు చచ్చిపోయేదాకా కూడా లోబి వాడు దాచుకుంటూనే ఉంటాడు కానీ ఏడో. ఇక ఒకడు భార్యాభర్తలకు తేడా ఏంటి అని అడిగిండట ఒక పిచ్చోడిని. వాడు అన్నాడంట, భార్య అంటే ఆడది, భర్త అంటే మగవాడు అన్నాడంట. అది ఆ పిచ్చోడికి తెలిసిన సమాధానం. ఇవి ఈ పూటకు చెప్పిన జోకులు.